హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఇప్పుడైతే మీషో నుంచి అయితే ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. చీర చూడండి ఎంత బాగుందోను. మీషోలో ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి చీర వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే మా పిల్లలకి లెహెంగా కుడదామనుకుంటున్నాను. రెండు లెహెంగాస్ అయితే అవుతాయన్నమాట. సరే కానీ నాకు నేను ఇలా మీషోలో బుక్ చేసుకున్నానని మా అమ్మమ్మకైతే చెప్పగాకండి. నా చిన్నప్పుడైతే ఒక మాట అనింది, ఇప్పుడైతే ఈ ఇలా అంటుద్దనమాట. ఆడపిల్లకాయలు అయిపోయా, డబ్బులన్నీ వేస్ట్ చేసుకుంటున్నావు, ఆడ పెట్టుకుంటే బంగారం కొన వస్తుంది కదా అని. ఇప్పుడు ఇప్పుడున్న రేట్లకి నేను బంగారం ఏడగొనగలనండి చెప్పండి మీరే. కానీ నా పిల్లకాయలు మా పిల్లలకి మంచిగా గుడ్డలైనా మంచిగా తీసుకోవాలి, మంచిగా వేసుకోవాలని నాకు కూడా ఉంటుంది కదా. మా చిన్నప్పటి రోజుల్లో అయితే గుర్తొచ్చాయండి ఈ రోజులకి ఆ రోజులకి ఎంత తేడా ఉందంటే అంత తేడా ఉంది. అప్పుడైతే మా చిన్నప్పుడు స్కూటీ మీద పెట్టుకొని బ బట్టలమ్మే ఆయన వచ్చేవాళ్ళు అనమాట. ఆయన ప్రతి గురువారం అలా వచ్చేవాళ్ళు. ఇంకా పండగ సీజన్ కాబట్టి నాకు ఒక మంచిగా పట్టుపావడ అంటే మూడు వందల యాభై రూపాయలేమో అంతేనండి, అంతకు మించేం కాదు. అదైతే కొనిమని చెప్పి నేను మా అమ్మని అడుగుతూ ఉంటే మా అమ్మమ్మ ఉండి, మే ఎందుకు కొనడం, వేస్ట్ చేయబాకు డబ్బులు, డబ్బులు ఎలాగామే మీ మేనమామ వాళ్ళు తెస్తారులే అని చెప్పేది. కొననీయకుండా చేయాలని చూసింది. కానీ నేను ఏడ్చి ఏడ్చి మా నాన్న దగ్గరికి వెళ్ళాను. మా నాన్న అడగంగానే మా నాన్న అయితే నాకు కొనిచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ఏదైనా కొనుక్కున్నాను అని చెప్దాం అనిపిస్తుంది, కానీ చెప్తే మాత్రం ఆడపిల్లకాయలు అయిపోయాయి, డబ్బులు దాచుకో దాచుకో అని చెప్తూ ఉంటుంది అనమాట మా అమ్మమ్మ. మీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా అంటారో నాలాంటి పరిస్థితి మీకు కూడా ఉంటే కామెంట్ అయితే చేసేసేయండి. Okay friends, thank you for watching. చీర ఎలా ఉందో కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోబాకండి.